నమస్కారం. ఈరోజు మీరు చూసినట్లయితే మొక్కజొన్నలు ఎక్కువగా సాగు చేయడం జరుగుతుంది. మొక్కజొన్నలో సమస్య ఏంటంటే కత్తెర పురుగు, లద్దె పురుగు, కాండం తొలుచు పురుగు, రబ్బరు పురుగు, మొగ్గి పురుగు, చాలా రకాల పురుగులు అయితే ఇరవై రోజుల దశ నుంచే మనకు కత్తిరిస్తూ అదేవిధంగా రంధ్రాలు చేస్తూ కనిపిస్తూ ఉంటాయి. సో ఈ మందు ఈ సకాలంలో మీరు చాలా రకాల మందులను పిచికారీ చేస్తూ ఉంటారు, కానీ ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ తక్కువ ధరలో మీకైతే ఇప్పుడు మందు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీరు ఈ మందు చూసినట్లయితే మీరు ఆర్ఆర్ త్రిబుల్ నైన్ అనే మందు ఒక ఎకరానికి వంద ఎంఎల్ పది ట్యాంకులు చేసుకొని పిచికారీ చేసుకోవాలి. చాలా సమర్థవంతంగా సన్న పురుగు నుండి లద్దె పురుగు వరకు పూర్తిగా నివారించడమే కాకుండా దీర్ఘకాలం పాటు పనిచేస్తుంది. ఎక్కువసార్లు మీరు మందులు పిచికారీ చేయాల్సిన అవసరం లేదు, తక్కువ ధరకే వస్తుంది మీకు. ఈ మందు కావాలనుకుంటే ఎక్కడ తీసుకోవాల్సిన చూసినట్లయితే కర్షక క్రాంతి గంధంపల్లి షాప్లో అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మీరు ఆర్టీసీ కానీ కొరియర్ ధర కానీ మీరు ఈ నెంబర్ ద్వారా ఫోన్ చేసినట్లయితే మీరు తీసుకోవచ్చు. అదేవిధంగా షాప్కి వెళ్ళి కూడా మీరు తీసుకోవచ్చు. ప్రతి రైతు యొక్క అనుభవాన్ని, ప్రతి రైతు వాడిన పంట పొలాలను గమనించిన తర్వాత ఈ మందు ఎలా పనిచేసింది, స్టార్టింగ్ నుంచి కంకి బయటకు వచ్చిన తర్వాత ఎంత హెల్దీగా ఉందో ఒకసారి చూడండి. పంట ఈ విధంగా బాగుంది కాబట్టి రైతు వాడిన పది పదిహేను రైతుల యొక్క అనుభవాన్ని తెలుసుకున్న తర్వాత మాత్రమే మీకు ఈరోజు ఈ ఆర్ఆర్ త్రిబుల్ నైన్ అనే మందు గురించి చెప్పడం జరుగుతుంది. తక్కువ ధరలో మంచి రిజల్ట్ ఉంది కాబట్టి ఎలాంటి పురుగు ఉన్నా సమర్థవంతంగా నివారణ అవుతుంది కనుక మీరు ఈ మందును పిచికారీ చేసుకోవచ్చు. ఈ మందును ఉదయం కానీ సాయంత్రం వేళలో స్టార్టింగ్ నుంచి మొక్క లోపల మొగ్గి లోపలికి వెళ్ళే విధంగా మీరు పిచికారీ చేసుకున్నట్లయితే, తేమ ఉన్నప్పుడు పిచికారీ చేసుకున్నట్లయితే సమర్థవంతంగా పురుగు సమస్యను నివారించి పంటను దీర్ఘకాలం పాటు రక్షణ ఇస్తుంది. ఎక్కువ దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఏ ఏ స్టేజ్లో మీరు పురుగును గమనించినా కూడా సకాలంలో మీరు మందును పిచికారీ చేయండి, సమర్థవంతంగా నివారణ అయితే అవుతుంది.